స్టార్ట్.
అండి ఇది మనకి సిక్స్ మంత్స్ తోట అండి మిర్చి బజ్జీ. ఆల్రెడీ మనము దీంట్లో minimum sixteen hundred sorry sixteen tons నేను ఆల్రెడీ హార్వెస్టింగ్ చేశాను. స్టిల్ ఇది సెకండ్ క్రాప్ రెడీ అయింది మనకి. పూత కానీ ఏమైనా చూడండి, మ్యాక్సిమం దీనికి నేను హండ్రెడ్ పర్సెంట్ వైకే ల్యాబొరేటరీస్ వాడాను, వేరే ఏం ప్రోడక్ట్స్ వాడలేదు. స్టార్టింగ్ స్టేజ్ నుంచి ఫాస్టోటెక్స్ కానీ, క్యూరల్ కానీ, హై రిచ్ కానీ, తర్వాత స్ప్రేయింగ్కి వచ్చి వాయుయంత్ర కాంబినేషన్లో ఆక్సివెజ్, ఆయుష్, ప్రతిదీ వైకే ల్యాబొరేటరీస్ వాడడం జరిగింది. నాకు ఈ కాంబినేషన్ వాడడం వల్ల మ్యాక్సిమం ట్రిప్స్ కానీ, నల్లి కానీ, ఎర్ర నల్లి కానీ, తెల్ల నల్లి కానీ ఏమనేది రావడం లేదు. లైట్గా ముడత రోగం ఈ వర్షాలకి ఇబ్బంది పెట్టింది, బట్ స్టిల్ నేను స్ప్రే చేసుకోవడం వల్ల కొద్దిగా అరికట్టుగానే చెప్పగలుగుతాను. హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్స్ ఉందండి వైకే ల్యాబొరేటరీస్ వాడడం వల్ల. మిర్చికి, పపాయకి నేను నేను చేస్తున్న వాటిల్లో ఎక్సలెంట్ రిజల్ట్స్ అండి, చాలా excellent results. At the same time next time నేను మళ్ళీ క్యాప్సికమ్ కూడా ప్లాన్ చేస్తున్నాను షేర్ నెట్ కిందే. ఎందుకంటే నాకు ఇది మిర్చి బజ్జీ చేసిన తర్వాత మన చిత్తూరు డిస్ట్రిక్ట్లో చాలా తక్కువ రేర్, అందరూ కర్ణాటకలో ఎక్కువ చేస్తారు. బట్ మనం ఇది ప్లాన్ చేయడం వల్ల కొంచెం బెస్ట్ రిజల్ట్స్, తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం రావచ్చు వైకే ల్యాబొరేటరీస్ ప్రొడక్ట్స్ వాడడం వల్ల నేను గ్రహించాను. కాబట్టి నెక్స్ట్ టైం మళ్ళీ ఇప్పుడు షేర్ నెట్ కింద ఒక టూ ఏకర్స్లో మళ్ళీ క్యాప్సికమ్ ప్లాన్ చేస్తున్నాను నెక్స్ట్ మంత్. దీన్ని నేను వదిలేసానండి, యాక్చువల్గా నెట్ వచ్చేసింది, తోట రాదులే అని చెప్పి వదిలేశాను.
ఆ, బాగా మస్తు, చాలా బాగా వస్తుంది సార్, మస్తు వచ్చింది.
అసలు నాకు ఆశ్చర్యం వేసేసింది నాకే అసలు ఈ తోట.